ఒక సిస్టర్ అయితే మనకు కామెంట్ చేశారు, ten inches arm hole curve Deepak స్కేల్తో చూపించండి అని. ఈ వీడియో అయితే మీకోసమే సిస్టర్, చూసేయండి. యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అయిందా లేదా అనేది నాకు కూడా తెలుస్తుంది. ఓకే,
హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈ ఆర్మ్ హోల్ స్కేల్తో మనము ten inches arm hole round hand ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఎలా కట్ చేసుకోవాలి, ఈ స్కేలు ఏ విధంగా యూజ్ చేసి ten inches, eleven inches, twelve inches ఈ మూడు కొలతలు ఉన్న ఆర్మ్ హోల్ రౌండ్ ఎలా కొలుచుకోవాలనేది చూపించేస్తాను ఈ వీడియోలో. ఓకే, ఈ స్కేలు మీకు ఏమన్నా ఎవరికైనా కావాలి అనుకుంటే, మేము తీసుకోవాలి అనుకుంటున్నాము అంటే కనుక కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి. లింక్ త్రూ ద్వారా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే నాకు వచ్చేసి నూట ఎనభై ఎనిమిది రూపాయలు పడిందండి. ఇప్పుడు కొంచెం ఎక్కువే ఉంది రేటు, టూ హండ్రెడ్ కూడా ఉంటుందండి ఒక్కోసారి చూసినప్పుడు, అంటే చూసిన వాళ్ళు చెప్తున్నారనమాట. దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోండి. బయట ఫ్యాన్సీ షాప్స్లో కూడా, టైలర్ షాప్స్లో అడగండి, దొరుకుతుంది. ఓకే, చూడండి ఇక్కడ tailor arm hole curve scale అంటే హ్యాండ్ కర్వ్, హ్యాండ్ తీసేటప్పుడు మన ఆర్మ్ హోల్ రౌండ్ ఉంటుంది కదా, సేమ్ దాని ప్రకారం ఇది వస్తుంది అనమాట. మనకి ఎవరికైనా రాలేదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు అంటే కనుక ఈ స్కేల్ బాగా యూజ్ అవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే హ్యాండ్ మెజర్ చేసుకుందాము. సిక్స్ ఇంచెస్ హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాను. ఎంతైనా తీసుకోవచ్చండి, జస్ట్ నేను మీకు చూపించడానికి కాబట్టి జస్ట్ పేపర్ మీద చూపించేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను జస్ట్ ఇలా మార్జిన్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి కిందికి త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. ఎవరికైనా అంతేనండి, త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. అదే హ్యాండ్ కనుక మనకి ఒక ఫోర్ ఇంచెస్ ఉంటే టూ ఇంచెస్కి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిలి మిడిల్లోకి మనం మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ తీసుకుందాము, ఏడున్నర ఇంచులు అనుకుందాము హ్యాండ్ లూజు. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఓకే, మొత్తం ఇక్కడే చూపించేస్తున్నానండి, ఏ డౌట్ లేకుండా నేర్చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి మనకు పది ఇంచులు స్టార్టింగ్ చూ చూసేద్దాము. నెక్స్ట్ పదకొండు ఇంచులు చూద్దాము. ఇక్కడ నుంచి ఈ విధంగా పది ఇంచులకి మార్క్ చేసుకుని ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకుందాము. ఇప్పుడు టేప్ తీసేసి ఈ విధంగా ఇప్పుడు arm hole arm hole scale ఎలా యూస్ చేయాలో చూపించేస్తాను. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లయితే మనకి అవ్వదు, ఇట్లా అవ్వదు. ఎట్లా మరి పెట్టుకునేది అంటే జస్ట్ ఈ నేమ్ ఉన్న సైడ్ ఇట్లా తీసేయండి. ఓకే, నేమ్ ఉన్న సైడ్ ఇట్లా తీసేయండి. ఈ సన్నది ఉంది కదా, ఈ సన్నది ఇటు సైడ్ వచ్చేలా చూసుకోండి. కరెక్ట్గా మనకి ఇక్కడ గీత ఉంది కదా, ఆ గీత దగ్గరికి ఇలా కలిసేలాగా చూసుకోండి.
ఓకే, ఈ విధంగా వస్తుంది అనమాట మనకి హ్యాండ్. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలి? సేమ్ దీన్నే మనం ఇందాక ఇలా పెట్టుకుని తీసుకున్నాం కదా, లోతు దీన్ని దీన్ని కొంచెం ఇలా కిందకి జరుపుకుంటే చాలు, లోతు అనేది వచ్చేస్తుంది మనకి. ఓకే, ఇక్కడ పెన్ను సరిగా పడలేదు. లోతు అనేది ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూపిస్తాను, మళ్ళీ గీస్తాను. ఓకే, ఇలా లోతు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ మనం కట్ చేసుకుందాం, ఎలా వచ్చిందో చూపిస్తాను నేను మీకు. క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం అనేది నేను క్లా పేపర్ మీద అయితే చూపిస్తున్నాను. ఓకే, ఇదిగోండి మీకు ఇలా పెట్టేసుకుని మనం ఒక సైడ్ మాత్రమే ఈ విధంగా లోతు తీసేసుకోవాలి. ఇదిగోండి లోతు పాయింట్ కనిపిస్తుంది కదా మీకు చక్కగా. ఈ విధంగా హ్యాండ్ అయితే ఇది టెన్ ఇంచెస్ అనమాట. ఆర్మ్ హోల్ రౌండ్, ఈ ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి టెన్ ఇంచెస్. ఓకే, ఇప్పుడు మనం లెవెన్ ఇంచెస్ చూద్దాము. సేమ్ అదే విధంగా మనము హ్యాండ్ మెజర్ అయితే చేసుకుందాము, చూపిస్తాను. సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాం, ఇందాక లాగానే six inches hand measurement. Three inches వచ్చేసి డౌన్, ఈ లైన్ అయితే బార్గా డ్రా చేసుకుందాము. ఓకే, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ పెట్టుకుందాము, ఎక్స్ట్రా ఒక వన్ ఇంచు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి మనకి చక్కగా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అనమాట. ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ పెట్టుకుందాం. ఎక్స్ట్రా వచ్చేసి ఒక వన్ ఇంచు. ఓకే, ఇక్కడ నుంచి మనము ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్కేల్ని యూస్ చేసి పదకొండు ఇంచులకి ఎలా తీసుకోవాలో చూసేద్దాము. స్కేల్ని ఇలాగే బోర్ల వేయండి. ఈ తోక ఉంది కదా, ఈ సన్నగా ఉండే సైడ్ అదే పెట్టండి ఈ విధంగా. కరెక్ట్గా మనము లైన్ ఉంది కదా, ఈ మిడిల్ లైన్, ఆ లైన్కి టచ్ అవ్వాలన్నమాట. కరెక్ట్గా చూసుకొని ఇలా పెట్టేసుకొని మనం డ్రా చేసుకోవడమే. ఓకే, హ్యాండ్ షేప్ అయితే వచ్చేసింది కదా మనకి. ఇప్పుడు కిందికి లోతు ఎలా తీసుకోవాలో చూసేద్దాం.
ఓకే, చూసారా, లోతు కూడా వచ్చేసింది. ఈ హ్యాండ్ కూడా కట్ చేసి చూపిస్తాను. చాలా ఈజీ అండి. ఎంత పెద్ద ఆర్మ్ హోల్ కొలతలైనా మనము ఈ స్కేల్తో ఈజీగా కట్ చేయొచ్చు. కానీ స్కేల్ వాడే విధానం కొంచెం నేర్చుకోండి, సరిపోతుంది. నాకైతే ఆ సిస్టర్ కామెంట్ చేసిన దగ్గర నుంచి కొంచెం వీడియో చేయటం డిలే అయిందండి. సారీ సిస్టర్, ఇప్పుడైతే ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు దీనిలో నుంచి లోతు తీసేద్దాము. ఇదిగో చూడండి, లోతు ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు పన్నెండు ఇంచులు ఎలాగ తీసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు మనకి హ్యాండ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా. హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక మూడు ఇంచులు కిందికి డౌన్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ తీసుకుందాం అనుకున్నాం కదా, ట్వెల్వ్ ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనం కర్వ్ షేప్ తీయాలి. ఇంత పెద్ద ఆర్మ్ హోల్ మనం ఎలా తీస్తాం అనుకోవద్దు, స్కేల్ ఏమో చిన్నగా ఉంది కదా, ఏం కాదండి. ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. Two one and half two inches వరకు మార్క్ చేసుకోండి చాలు. ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకోండి. కరెక్ట్గా ఈ గీత టచ్ అవ్వాలి, ఈ మధ్యలో మిడిల్ గీత టచ్ కావాలి, అంతే. ఓకే, ఇలా గీసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా పట్టేసుకొని ఈ విధంగా కిందికి కొంచెం హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకుంటే చాలు, చాలా ఈజీగా అవుతుంది మనకి. ఇది వీలు అనమా అంటే చేతి వాలు ఇదనమాట. ఇటు సైడ్ కట్ చేస్తున్నారు చాలామంది. ఇటు సైడ్ కట్ చేస్తుంటే మనకి చేతి వాలు ఇది కాదు కదా, అంటే ఇలా పెట్టి చూపిస్తున్నారు కదా, చూడండి ఇలా పెట్టి చూపిస్తున్నారు. హ్యాండ్ ఇది అనుకోండి, ఇలా పెట్టి చూపిస్తున్నారు. ఇటు సైడ్ కాదు కదా మనకు వాలు, అంటే షోల్డర్ ఇటువైపు మనం మార్క్ చేయము. ఎప్పుడైనా సరే బ్లౌజులకి ఇటువైపు షోల్డరే మార్క్ చేసుకుంటాము, ఇటువైపే కట్ చేసుకుంటాము. కాబట్టి నేను అదే విధంగా మీకు చూపిస్తున్నా, కన్ఫ్యూజన్ ఏం లేదండి. కాకపోతే ఏంటంటే స్కేల్ అనేది ఇలా ప్రింట్ ఉన్న సైడ్ కాకుండా మీరు ప్రింట్ని ఇలా తిరగేసి పెట్టుకుంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ స్కేల్ వచ్చేసి బిగినర్స్కి అయితే అసలు చెప్పవసరం లేదు, ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసి పన్నెండు పన్నెండు ఇంచులు అనమాట. ఇప్పుడు మనకి మూడు కొలతలు హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి కదా. ఆర్మ్ హోల్ ఎంత పెద్దవాళ్ళకైనా యూజ్ చేసుకోవచ్చు అండి, చిన్న పిల్లలకు కూడా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి టెన్ ఇంచెస్, ఇది వచ్చేసి లెవెన్ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్, ఈ మూడు వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసి కదా. ఈ స్కేల్ లింక్ కనుక కావాలంటే మళ్ళీ చెప్తున్నానండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ త్రూ ద్వారా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. నేను ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. నాకైతే ఇక్కడ టౌన్లో ఎక్కడ దొరకలేదండి, మీకు దొరికితే కనుక తీసేసుకోండి. ఓకే, వీడియో ఎలా అనిపించిందండి? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సిస్టర్ thanks అండి కామెంట్ పెట్టినందుకు. మీ కామెంట్కి నేను ఈ వీడియో అయితే రిప్లై ఇస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ నాకు కామెంట్ చేయండి మీకు యూజ్ అయిందా లేదా అనేది నాకు కూడా తెలుస్తుంది. ఓకే.